ఈ కథలో రాము అనే రైతు ముఖ్య పాత్రధారి. రాము, అతని కుటుంబం మరియు వారి పంటలకు సంబంధించిన అనేక సమస్యలను ఈ కథ చూపిస్తుంది. రాము ఎప్పటికప్పుడు తన భూమిని పండించేందుకు కష్టపడుతుంటాడు. కానీ అప్పుడప్పుడు పంట నష్టం, అన్యాయ ధరలు, నీటి కొరత వంటి వివిధ సమస్యలు ఎదురవుతుంటాయి. రాము ఎంతో కష్టపడి పంటలు వేస్తాడు. కానీ ఎప్పుడెప్పుడూ కరువు, జలబద్ధత, ఒకవేళ పంట మంచిగా పండిన మార్కెట్లో తగ్గిన ధరలు రావడంతో అతనికి ఆదాయం తగ్గిపోతుంది. ఈ సమయంలో అతని పక్కన ఉన్న వారు అతనిని హాస్యంగా చూస్తుంటారు. ఒకరోజు రాము తన పొలం దగ్గర నుండి ఇంటికి వచ్చి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. వేసిన పొలం దిగుబడి లేదు, మార్కెట్లో సరైన ధర లేదు, ఎండాకాలం కూడా వచ్చేసింది, ఇప్పుడు నేనేం చేయగలను, ఏ పనికి వెళ్ళగలను, నేను ఈ భూమిని నమ్ముకున్నాను కదా అని ఆలోచిస్తూ ఉండగా ఒక ఆలోచన తనకు వస్తుంది. అదేంటంటే ఆరుతడి పంట నీళ్లు లేకపోయినా ఆరుతడి పంట వేసి దిగుబడి తేవచ్చు అని ఆలోచన చేసి తనకున్న పొలంలో ఎండాకాలము ఆరుతడి పంటలు వేశాడు. చక్కని దిగుబడి వచ్చింది, మార్కెట్లో కూడా మంచి ధర పలికింది. అప్పుడు రైతు చేతినిండా డబ్బులున్నాయి. అతను చూసి హేళన చేసిన వారు అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఈ కథలో నీతి ఏమిటంటే రైతు కష్టాన్ని చూసి అతని అభినందించాలి కానీ హేళనగా చూడకూడదు. రైతు తాను కష్టపడితే కానీ ఈ సమాజంలో ఉన్న ప్రజలు ఆహారాన్ని తినగలరు. రైతు ఎప్పటికైనా రాజు, రైతే రాజు. ధన్యవాదములు.